వినాయక చవితి అంటే ఆనందాల పండుగ. ప్రతి ఇంట్లో పూలు, దీపాలు, కొత్త విగ్రహాలతో ఉత్సాహంగా జరుపుకుంటారు. కానీ ఈ పండుగ వెనుక ఉన్న గణపయ్య జన్మ కథ విందాం. పార్వతీదేవి ఒకసారి స్నానం చేస్తూ తన చేతుల్లోని దివ్యమైన మట్టితో ఒక చిన్న బాలుని తయారు చేసింది. తన ప్రేమతో ఆ బాలుడికి జీవం పోసింది. అతడే మన గణేశుడు. ఒకరోజు పార్వతీదేవి స్నానం చేస్తూ ఎవరినీ లోపలికి రాకూడదు అని ఆజ్ఞ ఇచ్చింది. ఆ మాటకు కట్టుబడి గణేశుడు కాపలా కాస్తూ తలుపు దగ్గర నిలిచాడు. అప్పుడే శివుడు ఇంటికి చేరాడు. కాని గణేశుడు తన తల్లి ప్రతిజ్ఞను కాపాడుతూ శివుణ్ణి ఆపేశాడు. కోపం వచ్చిన శివుడు తన త్రిశూలంతో గణేశుడి తల వేరు చేశాడు. అది చూసి పార్వతీదేవి తీవ్రంగా విచారించింది. తన కుమారుడి కోసం కన్నీళ్లు పెట్టింది. నా బిడ్డని తిరిగి బ్రతికించాలి అని శివుణ్ణి కోరింది. అప్పుడు శివుడు హామీ ఇచ్చాడు. ఈ బాలుడికి తిరిగి జీవం వస్తుంది. నా కళ్ళ ముందుగా దొరికిన మొదటి తలతోనే అతన్ని బ్రతికిస్తాను. అలా ఒక ఏనుగు తలను తీసుకుని గణేశుడి శరీరానికి అమర్చాడు. అతడికి జీవం వచ్చింది. అప్పుడే గజముఖ గణేశుడు పుట్టాడు. అప్పట్నుంచి గణేశుడు విఘ్న నివారకుడు అయ్యాడు. ఏ పనైనా మొదలుపెట్టే ముందు ముందుగా గణపయ్య పూజ చేయటం ప్రారంభమైంది. వినాయక చవితి రోజున ప్రతి ఇంట్లో గణపయ్యకు పూజలు, నైవేద్యాలు, భక్తి గీతాలు ప్రతిధ్వనిస్తాయి. ఆనందం, ఐశ్వర్యం, జ్ఞానం మన జీవితాల్లో నింపుతాడు గణపయ్య. ఇది ఇవాల్టి ప్రత్యేకత. మన తెలుగు ఎమోజీ టేల్స్ నుండి మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.